ఈ దినము మన యొక్క ధ్యానాంశంగా ఏర్పాటు చేయబడిన దేవుడి వాక్య భాగము మొదటి దశం రాసిన పత్రిక 5వ అధ్యాయము 15వ వచనంలో ఉన్న దేవుడి వాక్యాన్ని క్రీస్తు ప్రశాంత ప్రార్థనా మందిరం సంఘ సభ్యురాలు సోని దేవుడి వాక్యాన్ని సమయంలో చదివి వినిపిస్తుంది.
ఎవడును కీడునకు ప్రతి కీడు ఎవనికైనను చేయకుండా చూచుకొనుడి. మీరు ఒకని ఎడల ఒకడును మనుషులందరి ఎడలను ఎల్లప్పుడూ మేలైన దానిని అనుసరించి నడుచుకొనుడి. ఎల్లప్పుడూ సంతోషముగా ఉండుడి, ఎడతెగక ప్రార్థన చేయుడి.
ప్రియమైనటువంటి దేవుని వాక్యం వింటున్నటువంటి శ్రోతలారా, మనం ఈ దినము ప్రార్థనా విధానములు అనే అంశం మీద దేవుడి వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందామండి. ఒక మూడు విషయాలు ప్రార్థనా విధానాల గురించి దేవుడి వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం పిల్లరా. మొట్టమొదటిగా మొదటి దశం రాసిన పత్రిక 5వ అధ్యాయము 15వ వచనంలో చివరి భాగంలో ఈ రీతిగా రాయబడింది, ఎడతెగక ప్రార్థన చేయుడి. మరి పిల్లారా, ప్రార్థన చేసుకొని దేవుడి వాక్యాన్ని మనం ధ్యానించుకుందాం. పరిశుద్ధుడైన ప్రభువా యేసయ్య వందనాలు తండ్రి. సమయంలో ప్రభువా మా రాష్ట్ర దేశ క్షేమం కొరకు ప్రార్థన అనేటువంటి ఒక అంశం మీద ప్రార్థనా విధముల గురించి దేవుడి వాక్యాన్ని ధ్యానం చేసుకోబోతుంటుండగా మీ దాసుడైన నాకు మీ శక్తి, మీ జ్ఞానము, మీ నడుపుదల, మీ ప్రేరేపణిచ్చి వాక్యం చెప్పుటకు వాడుకొని మీరే మహిమ, ఘనత, ప్రభావాలు పొందండి నాయన. మా తండ్రి, సమయంలో మా ప్రభా ఈ వాక్యోపదేశం చేయుటకు ఆర్థికంగా సహకరించినటువంటి నాయన విజయశేఖర్, నా కుమారుడు విజయశేఖర్, హేమలతను దీవించయ, మనవరాలను మా ప్రభా షనయాను దీవించి ఆస్వాదించండి.
మా టీవీ వర్తమానాల ద్వారా, ఈ జేఎస్టీవీ వర్తమానాల ద్వారా వాక్యోపదేశం వింటున్నటువంటి శ్రోతలందరి కుటుంబాలను దీవించి ఆశీర్వదించండి. సమయంలో ఈ వెంకటేశ్వరంలో ఉన్నటువంటి క్రీస్తు ప్రశాంత ప్రార్థనా మందిరంలో ఉన్నటువంటి వచ్చిన విశ్వాసంలో దీవించి ఆశీర్వదించండి నాయన. మా ప్రభా, మా తండ్రి, ఈ జేఎస్టీవీ ఛానల్ నడిపిస్తున్నటువంటి నాయన చైర్పర్సన్ నాయన బందబాస్ గారిని వారి కుటుంబాన్ని దీవించయా. టెక్నీషియన్ మహేష్ను కుటుంబాన్ని దీవించయా. మా తండ్రి, మా ప్రభా, మార్పు లేని వారికి మార్పు, రక్షణ లేని రక్షణ దయచేయండి. ముఖ్యంగా అనారోగ్యంగా ఉన్న వాళ్లకు ఆరోగ్యాలేండి. 13వ తారీఖు ఎలక్షన్ జరగబోతుంది ప్రభా. ఈ ఎన్నికల్లో ప్రశాంతమైన వాతావరణం ఇచ్చి మీ చిత్త ప్రకారంగా, మీ ఏర్పాటు ప్రకారంగా ఒకరికి పైనుంచి అధికారం వస్తే తప్ప అధికారము రాదని ప్రభును సెలవిచ్చావు. నీవే అధికారులను మా ప్రభా నిలబెట్టే దేవుడివి. అధికారాన్ని మా ప్రభా తీసివేసే దేవుడెందుకు, శక్తి సామర్థ్యం గల దేవుడెందుకు వందనాలు తండ్రి. జరగబోయేటువంటి ఎన్నికలు ప్రశాంతంగా జరిగినట్లు కృప చూపించండి. క్రైస్తవులకు మా ప్రభా హింస హాని కలకుండేట్లునైనా పాలకవర్గాన్ని నడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మతోన్మాదులైనటువంటి వారు మా తండ్రి నాయన మా యొక్క రాష్ట్రంలో ఏ విధమైనటువంటి గరిబీలు సృష్టించకుండేట్లు మీరే మా ప్రభా క్రైస్తవులను ప్రేమించేటువంటి నాయన నాయకులు మీరు ఏర్పాటు చేసి నడిపించండి నాయన. మా ప్రభా, మా తండ్రి నాయన, మీ కార్యములు జరుగుతున్నప్పుడు సాతాను అదృశ్యంగా అంతరాయం కలిగించేదానికి ప్రయత్నిస్తుంటాడు. సాతాను కుయుక్తులను సర్వశక్తి కలిగినటువంటి నజరేయుడైన యేసు నామములో గద్దిస్తుండగా బంధించండి. చదువుకుంటున్న బిడ్డలు చదువులో దీవించయా. 10th class పోయినటువంటి వాళ్ళు, పాస్ పోయిన వాళ్ళు రాస్తుంటుండగా బిడ్డలు చదువులో దీవించి మంచి మార్కులతో పాస్ అవడం సహాయం చేయండి. కాంపిటేటివ్ ఎగ్జామినేషన్ రాస్తున్న బిడ్డలు జ్ఞాపకం చేసుకొని మంచి ర్యాంకులతో పాస్ అవడం సహాయం చేయండి నాయన. మా తండ్రి, మా ప్రభా, మరి నాయన మీ సన్నిధి ఇక్కడి నుంచి మీ కృపలో నడిపించమని యేసు నామమున వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ఇది నమ్మో ఎన్నికలకు ముందుగా క్రైస్తవులు ప్రార్థనా విధములు, క్రైస్తవులు చేయవలసినటువంటి ప్రార్థనా విధముల గురించి ఒక 3 విషయాలు దేవుడి వాక్యంలో నేను మరి చూపించి మీకు నేను బోధించబోతున్నాను పిల్లారా. మరి రాబోయేటువంటి ఎన్నికల్లో దేవుడు ఆయన చిత్త ప్రకారంగా ఎవరికి అధికారం ఇవ్వటం దేవుడి యొక్క సంకల్పమో ఆ ప్రకారంగా ఇచ్చి మరి ఎలక్షన్లో ఓట్లు వేసే సమయంలో ప్రజలను మీరు ప్రేరేపించి మీ ఏర్పాటు ప్రకారంగా జరిగించినట్లు మా తండ్రి మీరు కృప చూపించండి నాయన. మా ప్రభు మా తండ్రి వాతావరణం అనుకూలపరచండి. సమస్తలు మీరు తోడుగు నడిపించి నీ కృపలు వర్ధిల్ల చేయమని యేసు నామమున వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ఈ టీవీ వర్తమానం వింటున్నటువంటి మా శ్రోతలకు క్రీస్తు ప్రశాంత్ ప్రార్థనా మందిరంలో వచ్చిన సంఘ సభ్యులకు మొట్టమొదటిగా ప్రభు నామమున వందనాలు చెల్లిస్తున్నాం. ప్రియులారా, ఈ లేఖన భాగంలో మొదటి విషయంగా మనం చదువుకున్నటువంటి లేఖన భాగం మా సంఘ సభ్యురాలు సోనిమ్మ వాక్యం చదివింది. మొదటి దర్శనం రాసిన పత్రిక 5వ అధ్యాయము 15వ వచనంలో చివరి భాగంలో చూచినప్పుడు ఎడతెగక ప్రార్థన చేయుడి అనేటువంటి ఒక విషయం మీద ఈ మొదటి విషయాన్ని మనం దేవుడి వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. ఏమండి, ఎడతెగక ప్రార్థన చేయుడి. ఈ ఎడతెగనటువంటి ఒక ప్రార్థన ఆది సంఘంలో చేసినట్లుగా దేవుడి వాక్యంలో ఈ మాటలు రాయబడి ఉన్నాయి. ఎడతెగక, మరి కొంతమందికి ఆత్మీయ అనుభవం లేని వాళ్ళు, కొంత ప్రభు మీద తిరుగుబాటు కలిగి జీవిస్తున్నటువంటి వ్యక్తులకు ఎడతెగక ప్రార్థన చేయమంటే మరి పనిపాట్లు మానుకొనేసి మేము ప్రార్థన చేసుకుంటూ కూర్చోవాలా అని ఒక అభిప్రాయం ఉండేటువంటి వ్యక్తులు ఉన్న అనుభవంలో నేను కొంతమంది చూచా. అయితే ఎడతెగక ప్రార్థన చేయండి అంటే పిల్లారా, సమయం ఉన్నప్పుడు ప్రార్థన చేయటం అనేటువంటిది మరి చాలా మంచిది అనేటువంటి ఒక విషయాన్ని దేవుని యొక్క సేవకుండిగా, దైవ సేవకుండిగా మీకు నేను మనవి చేస్తున్నా. ఆది సంఘంలో ఉన్నటువంటి ఆ సంఘ విశ్వాసులు ఎడతెగక ప్రార్థన చేశారట. వీరు అపోస్తలుల బోధ ఎందును, సహవాసమందును, రొట్టె విరుచుటయందును, ప్రార్థన చేయుటయందు ఎడతెగక ఉన్నారు అనని లేఖనాలు ఈ రీతిగా సెలవిస్తున్నాయి. అందుచేత ఆది సంఘముల్లో గొప్ప ఉద్యమం అనేటువంటిది ఉండింది. దేవుడు ఆ సంఘముల ద్వారా గొప్ప కార్యములు చేసినట్లుగా దేవుడి యొక్క వాక్యంలో మనం గమనిస్తున్నాం. పిల్లరా, ఈ దినాలలో మరి కొన్ని సంఘాలు ఎడతెగనటువంటి ఒక ప్రార్థనా జీవితం అనేటువంటిది లేని కారణం చేత గొప్ప ఆత్మీయ ఉద్యమం అనేటువంటిది సంఘాలలో కనపట్టంలే.
మరి ఇది ఆత్మీయ ఈ సత్యాన్ని మన జ్ఞాపకం పెట్టుకొని ఎడతెగక ప్రార్థన చేసేటువంటి ఆత్మీయ అనుభవాల్లో మనం ఉండాలని ఈ సమయంలో నేను మీకు మనవి చేస్తున్నాం. పిల్లరా, మరి ముఖ్యంగా భారతదేశము చాలా గలిబిలిగా ఉంది. భారతదేశంలో ఉన్నటువంటి పరిస్థితుల్లో మతోన్మాదులు దైవ సేవకులను చాలా హింసిస్తూ అనేక రకాలైనటువంటి బాధలకు గురి చేస్తున్నారు. వాళ్ళ కొరకు ఎడతెగక ప్రార్థన చేసేటువంటి వారముగా మనం ఉండాలని ఈ సమయంలో నేను ఈ సందర్భంగా మీకు నేను మనవి చేస్తున్నా. దేవుడి ఏర్పాట్లో, దేవుడి సంకల్పంలో ఎవరు నీతి నియమాలుగా పరిపాలించేటువంటి వారు ఉంటారో, ఎవరు మరి ప్రజలను కన్న బిడ్డల వల్లే పరిపాలించేటువంటి పాలక వర్గం అనేటువంటిది మరి దేవుడు ఏర్పాటు చేసి ఆ విధమైనటువంటి పాలక వర్గాన్ని మన రాష్ట్రంలో కానీ మన దేశంలో కానీ దేవుడు అనుగ్రహించాలంటే దేవుని బిడ్డలు క్రైస్తవులు జీవము గల దేవుని ఆరాధిస్తున్నటువంటి ప్రజలు ఎడతెగక ప్రార్థన చేసినప్పుడు పిల్లరా, కరుణామయుడైనటువంటి దేవుడు ఆయన మరి కృప చూపించే దేవుడిగా ఉంటున్నాడు. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. ఈ రెండో విషయాల గురించి దేవుడి యొక్క వాక్యంలో మనం గమనించినట్టయితే పిల్లరా, లూకా సువార్త 18వ అధ్యాయము మొదటి వచనంలో ఉన్న దేవుడి వాక్యాన్ని మనం గమనించినట్లయితే ఈ రీతిగా రాయబడింది. రెండవ వాక్యము, రెండో విషయము, లూకా సువార్త 18వ అధ్యాయము మొదటి వచనంలో వారు విసుకక నిత్యము ప్రార్థన చేయవలెనుటకు ఆయన వారితో ఈ ఉపమానము చెప్పెను అనని ఇక్కడ మనం గమనిస్తున్నాం. పిల్లరా, ఈ లేఖన భాగంలో మనం చూసినప్పుడు విసుకక ప్రార్థన చేయాలా అనేది ఈ రెండో విషయంలో మనం గమనిస్తున్నాం. కొంతమంది కొంతకాలం ప్రార్థన చేసిన తర్వాత విసిగిపోయి ప్రార్థనలోంచి తొలగిపోయినటువంటి వ్యక్తులను నా సేవానుభవాలనే కొంతమంది చూచున్నా. మరి పిల్లరా, ఈ లూకా సువార్త 18వ అధ్యాయం మొదటి వచనంలో ఒక విధవరాలికి చాలా భయంకరమైనటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయి. ఒక అన్యాయస్తుడైనటువంటి ఒక న్యాయాధిపతి దగ్గరికి ఆమె వెళ్ళి ఆమెకు ఆ ప్రతివాదికి జరుగుతున్నటువంటి పరిస్థితులంతా వివరించి నాకు న్యాయం చేయమని అడిగినట్లుగా ఈ లూకా సువార్త 18వ అధ్యాయం అంతా మనం జాగ్రత్తగా చదివినట్లయితే అందులో ఆ విషయాన్ని మనం గమనించవచ్చు. ఆ న్యాయాధిపతి ఎటువంటి వాడంటే పిల్లరా, అన్యాయస్తుడైనటువంటి ఒక న్యాయాధిపతి అని ఆయన గురించి మాటలు రాయబడినాయి. అన్యాయస్తుడైనప్పటికీ మరి ఆయన గోజారి అనేక పర్యాయములో ఆయన ఎందుకు వెళ్ళి నాకు నా ప్రతివాదికి న్యాయం తీర్చమని ఆయన అడిగినప్పుడు ఆయన మరి న్యాయము తీర్చినట్లుగా దేవుడి యొక్క వాక్యంలో రాయబడింది. దేవుడికి స్తోత్రం. ఇది దేనికి మరి దేన్ని సూచిస్తుందంటే పిల్లారా, ప్రభువును ఆ కరుణా సంపన్నుడైనటువంటి యొక్క దేవుణ్ణి, ప్రార్థన ఆలకించేటువంటి యొక్క దేవుణ్ణి మనము ఎల్లప్పుడూ విసుక్కోకుండా, మనకెన్ని ఇబ్బందులున్నా, కష్టాలున్నా, వేదనలున్నా, ఏ విధమైనటువంటి యొక్క బాధలు ఉన్నప్పటికీ విసుకక ఆయన సన్నిధిలో మనం ప్రార్థన చేసేటువంటి వారము ఉన్నప్పుడు ఆయన తప్పకుండా మనకు న్యాయం చేసే దేవుడు. అందులో రాసింది ఆ వాక్య భాగంలో, వారి విషయమే కదా ఆయన దీర్ఘశాంతం గలవాడు ఉన్నాడని ఆ లేఖనాల్లో రాసింది. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. దేవుడు మన ఎడల చాలా కృపగలిగినటువంటి యొక్క దేవుడు. ఆయన ప్రార్థన ఆలకించేటువంటి యొక్క దేవుడు, ప్రార్థనకు జవాబిచ్చేటువంటి యొక్క దేవుడు. ప్రార్థించినప్పుడు ఆయన చాలా ఆశ్చర్యమైనటువంటి కార్యములు చేసేదానికి శక్తి సంపన్నుడైనటువంటి యొక్క దేవుడు అనే విషయాన్ని ఈ సమయంలో ఈ యొక్క అన్యాయస్తుడైనటువంటి యొక్క న్యాయాధిపతి యొద్దకు ఒక పేద విధవరాలు వెళ్ళినప్పుడు ఆ జరిగినటువంటి యొక్క సంభాషణ బట్టి ఆ యొక్క సందేశం అనేటువంటిది మన దేవుడి వాక్యంలో ధ్యానిస్తున్నప్పుడు అర్థం చేసుకోవలసినటువంటి వారమై ఉంటున్నాం. దేవుడికి స్తోత్రం కలుగును గాక. విసుకక నిత్యము ప్రార్థన చేయాలా. అక్కడ రాసిన మాటలు ఏంటంటే నిత్యము ప్రార్థన చేయాలా. కొంతమంది నా సేవానుభవంలో నేను గమనించింది ఏంటంటే, ఒక ఆదివారం వచ్చినప్పుడు ప్రార్థన చేసుకుంటారు, ఏదైనా ఇబ్బందులు వచ్చినప్పుడు ప్రార్థన చేసుకుంటారు. కొద్దిగా ప్రార్థన చేసుకున్న తర్వాత పిల్లరా, ఆ కార్యాలు ఒకవేళ త్వరగా జరగలేదనుకోండి, ఇక వాళ్ళకు విసుగొచ్చేస్తుంది. కొంతమంది వచ్చి నాతో అంటుంటారు, పాస్టర్ గారు 6 నెలల నుంచి ప్రార్థన చేస్తుంటే ప్రార్థనకు దేవుడే జవాబు ఇవ్వలేదని. పిల్లరా, ఒక మాట నేను మనవి చేస్తున్నాను. మన జీవితంలో ప్రార్థన ఆలస్యం అవుతుందంటే మన జీవితంలో దేవుడికి ఏదైనా ఆయాసకరమైన ఉన్నాయేమో, దేవుడికి అయిష్టమైనటువంటివి, ఒకవేళ మన నేరాలు ఘోరాలు చేయకపోయినప్పటికీ ఏవైనా ఒకవేళ అసంపూర్ణమైనటువంటి ఆత్మీయ జీవితంలో ఒకవేళ మనం ఉన్నామేమో అనేటువంటిది మనం పరీక్షించుకోవాలా. దేవుడు మనల్ని ప్రేమించే దేవుడు. అందుచేత మనం ఆయన దృష్టిలో అన్ని విషయాల్లో పద్ధతిగా ఉండాలని, సంపూర్ణమైనటువంటి విశ్వాసముగా ఆత్మీయతలో సంపూర్ణంగా ఉండాలని అది దేవుడి యొక్క కోరిక, ఇష్టము, ఆయనకు ఉద్దేశం. అంచేత మరి కొంతమంది ఆత్మీయమైనటువంటి లోతైన అనుభవం అనేటువంటిది తెలియని కారణం చేత పిల్లారా వాళ్ళు ఏం చేస్తుంటారంటే అప్పుడప్పుడు ప్రార్థన చేసుకుంటారు. కానీ వాక్య విరుద్ధమైనటువంటి ప్రార్థన అది. నిత్యము ప్రతిరోజు మనం ప్రార్థన చేయవలసినటువంటి వారమై ఉంటున్నాం. ఆయా సందర్భాలలో దేవుడి యొక్క వాక్యం ప్రార్థన గురించి నేను చెప్తున్నప్పుడు తరచుగా ఒక మాట చెప్తుంటా. ప్రతి వ్యక్తికి, దేవుని బిడ్డలకు వ్యక్తిగత ప్రార్థన ఉండాలా, సహవాస ప్రార్థన ఉండాలా, ఏమంటే కుటుంబ ప్రార్థన ఉండాలా అనేటువంటి ఒక విషయాలు నేను తరచుగా చెప్తూ ఉంటా. కొర్నేలి అనేటువంటి ఒక వ్యక్తి కుటుంబ సమేతముగా దేవుడందు భయభక్తులు కలిగి ప్రార్థన చేసేవాడని కుటుంబ ప్రార్థన అన్నప్పుడు ఈ ఒక్క విషయాన్ని మీకు జ్ఞాపకం చేస్తున్నా. సహవాస ప్రార్థన అనగా మందిరానికి వచ్చి దేవుడి బిడ్డల యొక్క సహవాసం కలిగి ప్రార్థన చేయాల. వ్యక్తిగత ప్రార్థన, గదిలోనికి వెళ్ళి మనం తలుపు వేసుకొని ఏమండి చూస్తున్న ఆ దేవుడికి మనము ప్రార్థన చేయాలా అనని దేవుడి వాక్యంలో మరి మత్తయి సువార్త 6వ అధ్యాయంలో ఈ మాటలు రాయబడి ఉన్నాయి. అందుచేత మన ఈ వాక్య భాగాన్ని ధ్యానిస్తున్నప్పుడు నిత్యము ప్రతిరోజు మన జీవితాల్లో ఈ విధమైనటువంటి యొక్క ప్రార్థనా జీవితం అనేది మనకుంటే అది దేవుడి యొక్క మహిమను మనం చూస్తాం, దేవుడి యొక్క ప్రభావాన్ని మనం చూడగలుగుతాం. గొప్ప గొప్ప దైవజనులు, ప్రార్థనా పరులైనటువంటి వాళ్ళు, వాళ్ళ ప్రార్థనా జీవితాల్లో వాళ్ళ అనుభవాలు పొందినటువంటి అనుభవాలు నేను చాలా పుస్తకాలు చదివి తెలుసుకున్నా. పెద్ద పెద్ద దైవజనులు గొప్ప గొప్ప ఆత్మీయమైనటువంటి ప్రార్థనా పరుల యొక్క ప్రార్థనల వల్ల చాలా గొప్ప కార్యాలు జరిగినట్లుగా కొన్ని కొన్ని సాక్ష్యాలు నేను చదివి ఉన్నా. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. దేవుడు పక్షపాతి కాడు. పెద్ద పెద్ద దైవజనుల యొక్క ప్రార్థన మాత్రమే కాదు కానీ పూరిపాకలో ఉన్నప్పటికీ పాపము చేయకుండా ప్రార్థన చేసే వాళ్ళ ప్రార్థనలు దేవుడు వింటాడు. ఈ మాటలు నేను తరచుగా అప్పుడప్పుడు చెప్తూ ఉంటా. ఎందుకనంటే వాళ్ళ ఇష్టానుసారముగా జీవిస్తూ ఒకవైపు ప్రార్థన చేస్తుండి మాకు ప్రార్థన జవాబు రాలేదంటే ప్రార్థనకు జవాబు రాదు. దేవుడు పాపుల మనవి ఆలకించడు అని దేవుడి యొక్క వాక్యంలో మాటలు రాయబడినాయి. అందుచేత పిల్లారా, మన ఈ లేఖన భాగాన్ని ధ్యానం చేస్తున్నప్పుడు ఆ పేద విధవరాలు ఏ రీతిగా విసుకక నిత్యము ప్రభు సన్నిధిలో ఆమె ప్రార్థన చేసేటువంటి ప్రార్థనా పరురాలు ఉన్నప్పుడు ఆ పక్షంగా దేవుడు మరి న్యాయము తీర్చి ఆ అన్యాయస్తుడైనటువంటి న్యాయాధిపతి హృదయాన్ని దేవుడు ప్రేరేపించి ఏమండి ఆ యొక్క న్యాయం తీర్చాడు. అంచేత పిల్లారా, ఈ లేఖన భాగాలు మనం ధ్యానం చేస్తున్నప్పుడు మన ప్రార్థనా జీవితం ఎట్లుంది ఏమండి? కొంతమంది అన్ని బాగుంటే చాలా సంతోషంగా ప్రార్థన చేస్తారు. కొద్దిగా కష్టాలు వచ్చాయనుకోండి, దేవుడి మీద విసుక్కుండేటువంటి అనుభవం కలవారిని నేను కొంతమంది చూచా. దేవుడు మనల్ని కష్టాల్లో వదిలేశాడంటే మనం జాస్తిగా ప్రార్థనా జీవితంలో ఎదగాలనేది ఒక చిన్న సూచన అనేది కూడా నేను మీకు మనవి చేస్తున్నా. ఇంకా దేవుడికి ఒకవేళ ఆయాసకరమైనది ఏదైనా ఉంటే మనం సంపూర్ణతలోకి రావడానికి కూడా దేవుడు మనల్ని ఈ రీతైనటువంటి అనుభవం గుండా నడిపిస్తుంటాడు. దేవుడికి స్తోత్రం కలుగును గాక. ఇక మూడో విషయాన్ని గురించి దేవుడి యొక్క వాక్యంలో మనం చూస్తే పిల్లారా, రోమాపత్రిక 12వ అధ్యాయము 12వ వచనంలో ఉన్నటువంటి వాక్య భాగాన్ని మనం చూసినప్పుడు రోమాపత్రిక 12వ అధ్యాయము 12వ వచనం మూడో విషయాన్ని గురించి ఈ లేఖన భాగాలు చూసినప్పుడు ఈ రీతిగా రాయబడింది: నిరీక్షణ గలవారే సంతోషించుచు శ్రమ యందు ఓర్పు గలవారే ప్రార్థన యందు పట్టుదల గలవారే ఉండుడి. అండి, ప్రార్థన ఎందు ఎట్లుండాలండి? పట్టుదల కలిగి ఉండాలా అని దైవజనుడైనటువంటి పౌలు ద్వారా దేవుడు రాయించినటువంటి మాటలు రోమాపత్రికలో ఈ మాటలు మనం చూస్తున్నాం. మరి పిల్లరా, ప్రార్థన యందు పట్టుదల కలిగి ఉండాలా అనేటువంటి లేఖన భాగాన్ని నేను చదువుతున్నప్పుడు ప్రభు ఒక తలంపిచ్చాడు. ఏంటంటే, యాకోబు ఏమండి ఒక రాత్రంతా కూడా పట్టుదల కలిగి ప్రార్థించాడు అనేటువంటి ఈ సందర్భంలో ఇది మనం క్లుప్తంగా ధ్యానించుకుందాం. యాకోబు ఆ రాత్రంతా దేవుణ్ణి పెనుగులాడాడు అని దేవుడి వాక్యంలో ఉంది. అప్పుడు దేవుడు మరి ఆయన యొక్క దూత ద్వారా ఆయన అడిగాడు, నీ పేరేంది యాకోబని. ప్రపంచంలో ఉండే ప్రతి ఒక్కళ్ళ పేర్లు ఆయన తెలుసు. అయినప్పటికీ యాకోబు నోటితో ఒప్పించాలని నీ పేరేంది అన్నప్పుడు నేను యాకోబును అన్నాడు ఆయన. యాకోబు అంటే పిల్లరా మోసగాడు అని అర్థం. అప్పుడు ప్రభు అన్నాడు, ఆ రాత్రంతా ఆయన పట్టుదల కలిగి ప్రార్థన చేసిన కారణం చేత, ప్రభు సన్నిధిలో మొరపెట్టిన కారణం చేత, నీ పేరు ఇక మీదట యాకోబు కాదు, నువ్వు ఇశ్రాయేలువి అని ప్రభు ఆ మాట ఆయనతో సెలవిచ్చినట్లుగా దేవుడి వాక్యంలో మరి మాటలు రాయబడి ఉన్నాయి. ప్రేమైన దేవుడి బిడ్డలారా, ఈ వాక్యాన్ని మనం ధ్యానం చేస్తున్నప్పుడు మన జీవితంలో మనము పట్టుదల కలిగినటువంటి ప్రార్థన చేసినప్పుడు యాకోబు పట్ల కృప చూపించిన దేవుడు, ఏమండి, యాకోబును కనికరించినటువంటి దేవుడు, పక్షపాతం లేనటువంటి దేవుడు మన ఎడల కూడా ఆయన కనికరించేదానికి, కృప చూపించేదానికి ఆయన కరుణా సంపన్నుడైన దేవుడై ఉంటున్నాడు. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. ఈ లేఖన భాగాలు మనం ధ్యానం చేస్తున్నప్పుడు పిల్లారా, పట్టుదల లేనటువంటి ప్రార్థనా జీవితం అనేటువంటిది మనలో ఎవరు కూడా ఉండకూడదు. మరి పిల్లారా, ఈ లేఖన భాగాన్ని ధ్యానం చేస్తున్నప్పుడు జరగబోయేటువంటి 13వ తారీఖు ఎన్నికల కొరకు మనం పట్టుదల కలిగి ప్రార్థన చేయాలి. దేవుడు ఆయన చిత్తంలో, ఆయన ఏర్పాట్లో ఎవరికి అధికారం ఇచ్చి పాలక వర్గాన్ని లేపటం దేవుడి యొక్క చిత్తము. వాళ్ళను ప్రభు ఆయన లేపేటట్లుగా మనం పట్టుదల కలిగి ప్రార్థన చేసేవారం ఉండాలని సమయంలో మీకు మనవి చేస్తున్నాం. రాష్ట్ర దేశ పరిస్థితులు చాలా అల్లకల్లోలంగా ఉన్నాయి. ఏమండి, ఈ పరిస్థితుల్లో రక్షించబడి పాపములు చేయకుండా పరిశుద్ధ జీవితం జీవిస్తూ ఆత్మీయంగా జీవించేటువంటి వ్యక్తులు ఈనాడు మరి ఆంధ్ర రాష్ట్రంలో ఎన్నో చోట్ల ఉపవాస ప్రార్థనలు జరిగిస్తున్నారు, జరిగించారు, జరిగించబోతున్నారు. మరి వ్యక్తిగతంగా కూడా ఈ మందిరానికి వస్తున్నటువంటి వారు వ్యక్తిగతంగా వాళ్ళ వాళ్ళ ప్రార్థనలో 13వ తారీఖు జరగబోయేటువంటి ఎన్నికల్లో సజావుగా జరిగినట్లుగా, ఏ విధమైనటువంటి అవాంఛనీయమైనటువంటి సంఘటనలు జరగకుండా శాంతి సమాధానములతో ఎన్నికలు జరిగి దేవుడు మరి దేవుని ప్రజలమైనటువంటి మనకు అన్ని విషయాల్లో ప్రభుత్వం, ప్రభు ద్వారా అధికారం పొందినటువంటి ప్రభుత్వ నాయకులు మనకు అండదండలుగా ఉండేట్లుగా, ఏమండి, మనకే విధమైనటువంటి రిజర్వేషన్లు కోల్పోకుండా అన్ని విషయాల్లో దేవుడు మనకు సహాయ సహకారాలు ఉంచేట్లుగా దేవుడు పాలక వర్గాన్ని లేపి మన రాష్ట్రాన్ని, మన దేశాన్ని ఆయన నడిపించేట్లుగా మరి మనము ఈ విధమైనటువంటి ప్రార్థనలు కలిగి జీవించాలని దేవుడి పేరట మనవి చేస్తున్నాం. దేవుడి కొద్ది మాటల్లో మన వినికిడిలో మన ఆత్మీయమైన నిమిత్తము ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకొని దేవుడి యొక్క వాక్యాన్ని మనం ముగించుకుందాం పిల్లరా.
పరిశుద్ధుడా యేసయ్యా, వందనాలు తండ్రి. సమయంలో మా ప్రభా, మా తండ్రి, మీ యొక్క వాక్య భాగంలో రాయబడిన ప్రకారముగా మా తండ్రి ఎడతెగక ప్రార్థించేవారముగా, విసుకక ప్రార్థన చేసేవారముగా, పట్టుదల కలిగి ప్రార్థన చేసేటువంటి వారముగా మా ప్రభా సంఘములో ఉన్నటువంటి సంఘ కాపర్లు, సంఘ పెద్దలు ఈ రీతైనటువంటి ఆత్మీయమైనటువంటి లోతైన అనుభవంలో మా తండ్రి ఉండేటువంటి జీవిత విధానం మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగల ప్రభా, ప్రేమగల తండ్రి, ఈ లేఖన భాగాలు మా ప్రభా వింటున్నటువంటి మా శ్రోతలందరూ కూడా ఈ రీతైనటువంటి ప్రార్థన లేనివారు ఈ రీతైనటువంటి ప్రార్థన అనుభవంలో ఉండి అన్ని విషయాల్లో మా రాష్ట్రం కొరకు, మా దేశం కొరకు ప్రార్థన చేసేటువంటి వారు ఉన్న వాళ్ళని, ప్రార్థన చేసేవారికి దేవుడు రెట్టింపు ఆశీర్వాదాలు ఇస్తాడని యోబు గ్రంథంలోనూ రాయించున్నావు ప్రభు. అట్టి కృపలో నడిపించి దీవించమని యేసు నామమున వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుని దీవెనలు దేవుడి వాక్యం వింటున్నటువంటి శ్రోతలకి, ఈ క్రీస్తు ప్రశాంత ప్రార్థనా మందిరంలో ఉన్నటువంటి విశ్వాసులకు నీ కృప తోడే నడిపించునుగాక, ఆమేన్. ఒక చిన్న ప్రకటన చేస్తాను పిల్లారా. ఎక్కడికి వెళ్ళని వాళ్ళు వెంకటేశ్వరంలో ఫ్లైఓవర్ బ్రిడ్జి దగ్గర క్రీస్తు ప్రశాంత ప్రార్థనా మందిరం అని ఒక మందిరం ఉంది. ఎక్కడికి వెళ్ళని వాళ్ళు ఆదివారం నాడు 10 నుంచి 12 గంటల వరకు జరిగే ఆరాధనకు రావాల్సిందిగా మిమ్మల్ని నేను ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. మరి పిల్లరా, మా మందిరం కొరకు ప్రార్థన చేయండి. సంఘ కార్యక్రమాలు ఆత్మీయంగా జరిగినట్లుగా ప్రార్థన చేయవలసిందిగా మీకు నేను మనవి చేస్తున్నా. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదించుగాక.